రెడ్డి సంక్షేమ సంఘం కాకినాడ అధ్యక్షులు నల్లమిల్లి బుచ్చిరెడ్డి ఆధ్వర్యంలో కార్యవర్గ సభ్యులంతా కలిసి రానున్న వినాయక చవితి సందర్భంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి వినాయక ప్రతిమలను ఉచితంగా పంపిణీ చేశారు. సుమారు ఐదు వేల మట్టి వినాయక ప్రతిమలు, బ్రతకథ విధానం పుస్తకాలను ఉచితంగా పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమానికి పెద్దలు భవన సాధన committee chairman Nallamilli Machareddy, treasurer Tade Adireddy, working president Nallamilli Sattireddy నేపథ్యంలో అత్యంత వేడుకగా జరిగింది. ఈ సందర్భంగా ప్రధాన కార్యదర్శి ద్వారంపూడి శ్రీనివాస్ మాట్లాడుతూ మట్టి వినాయకులను మాత్రమే పూజించే విధంగా ప్రజలందరూ చైతన్యవంతులు కావాలని, అందుకోసమే వినాయక ప్రతిమలను ఉచితంగా పంపిణీ చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నామన్నారు. ప్రవచనకారులందరూ మట్టి వినాయకులను మాత్రమే పూజించే విధంగా ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు వంగా వెంకటకృష్ణారెడ్డి, కేపీ రెడ్డి, కర్రిబుచ్చిరెడ్డి, మేడపాటి విజయకృష్ణారెడ్డి, సినీ హీరో మల్లిడ్డి అబ్బాయి తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి సంక్షేమ సంఘం కాకినాడ అధ్యక్షులు శ్రీ నల్లమిల్లి బుచ్చిరెడ్డి గారి ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామండి. అందులో భాగంగానే ఈరోజు వినాయక చవితి సందర్భంగా పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా రెడ్డి సంక్షేమ సంఘం కార్యవర్గ సభ్యులు అందరం కలిసి ఈరోజు సుమారు ఐదు వేల మట్టి వినాయక ప్రమితలను ఈరోజు కాకినాడ మెయిన్ రోడ్లో కలిగినటువంటి రెడ్డి సంక్షేమ సంఘం కార్యాలయం వద్ద ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుందండి. ప్రజల్లో మట్టి వినాయక విగ్రహాల యొక్క ఆవశ్యకత మరి యొక్క వాటి యొక్క అవసరం, కేవలం మట్టి వినాయక ప్రతిమలను మాత్రమే మనం పూజించాలనేటటువంటి అవేర్నెస్ని ప్రజల్లో కలగజేయాలనే ఉద్దేశంతో ఈరోజు వినాయక చవితికి రెండు రోజుల ముందుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందండి. మమ్మల్ని ఆదర్శంగా తీసుకుని నగరంలో ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు కానీ, పెద్దలు కానీ, మరి ప్రవచనకారులు కానీ అందరూ కూడా ఈ యొక్క అవేర్నెస్ని పర్యావరణ పరిరక్షణలో భాగంగా నీటి కాలుష్యం కాకుండా ఉండడానికి ఏ విగ్రహం అయితే, ఏ మట్టి విగ్రహం అయితే నీటిలో కరుగుతుందో అటువంటి విగ్రహాన్ని పూజించాలనేటటువంటి నిజాన్ని ప్రజలకు తెలియజేయాలని, మరి పర్యావరణ పరిరక్షణలో భాగంగా కాకినాడ నగరంలోని ప్రజలందరూ కూడా మరి సమాయత్తం కావాలని, ఈ ఈ చైతన్యాన్ని ప్రజలందరిలోనూ తీసుకురావాలని కోరుకుంటున్నాం. ఇది మీడియా మిత్రులందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.